అప్పుడే పుట్టినటువంటి లేగదూడను చూసినప్పుడు అసలు స్వేచ్ఛాజీవి అంటే ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. ఏమీ తెలీదు, ఎలా పడితే అలా ఎగురుతుంది. అసలు నేల మీద కాళ్ళు ఎలా నిలపాలో కూడా దానికి తెలియదు. చెంగు చెంగుని ఎగురుతూ ఉంటుంది. ఏది ఎదురుగా కనపడితే అది నోట్లో పెట్టుకుంటుంది. మట్టి తింటుంది, ఆకులు ఏ ఆకు పడితే ఆకు తినేస్తుంది. అక్కడి నుంచి ఎవరు దగ్గరగా వస్తే వాళ్ళ చీర వాళ్ళ కొంగు పట్టుకొని ఆ కొంగు నవిలేసి మింగుదామని చూస్తూ ఉంటుంది. దానికి ఏం తెలియదు. ప్రతిదీ దానికి చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అలాగా ప్రతి దాంట్లో ఏలు పెడతా ఉంటుంది అనమాట. దాని నోరు అదుపులో ఉంచడానికి దానికి చిక్కం అని కడతారనమాట వాటికి. అటు ఏ పడితే తినేసి ఇబ్బంది పాలవద్దని చెప్పి దానికి చిక్కం కట్టేవాళ్ళు దూడలకి. అయితే దూడ కొన్ని రోజులు మాత్రమే దానికి స్వేచ్ఛ. కొన్ని రోజుల తర్వాత దానికి తాడు పడుతుంది. తాడు ఎలాంటి తాడు పడుతుందంటే వాళ్ళ అమ్మ దగ్గర ఉన్న తాడు, వాళ్ళ అమ్మకి కట్టిన తాడు కంటే దీనికి చాలా పొడవైన తాడు కడతారు అన్నమాట. ఎందుకు అంత పొడుగు తాడు దానికి అని చెప్పి అడిగితే, అది దూడ కదా, కొంచెం ఫ్రీగా ఉండాలి, అందుకే కొంచెం పొడుగు తాడు కట్టామని చెప్పి అంటారు. అంటే దూడకు స్వేచ్ఛ ఉంది. ఎంతవరకు ఉంది? ఆ తాడు ఎంతవరకు దానికి ఎలవ్ చేసిందో అంతవరకే దానికి స్వేచ్ఛ ఉంది, అంతవరకే. అది దాటి అది వెళ్ళలేదు. అంటే దానికి ఇచ్చిన, దానికి ఉన్న పుట్టగానే వచ్చినటువంటి స్వేచ్ఛని పరిమితి ఏర్పడిపోయింది. అప్పుడు దేని ద్వారా ఏర్పడింది? తాడు ద్వారా ఏర్పడింది. అలాగది పెరిగి పెద్ద అయినప్పుడు ఆ తాడుకు దానికి ఎంత అటాచ్మెంట్ అవుతుందంటే, అది పెరిగి పెద్ద అయిన తర్వాత ఎండాకాలం వచ్చినప్పుడు ఆ పశువులతో పాటు దాన్ని వదిలేస్తాం కదా, పశువులన్నింటినీ వదిలేస్తారు. దానికి కాపలా ఎవరు ఉండరు వాళ్ళకి. ఆ పశువులన్నీ అలాగా తిరిగి పొలాల్లో విచ్చలవిడిగా తిరిగి ఎలా పడితే అలా తినేసి వచ్చేస్తాయి. ఎందుకంటే పొలాలు అన్నీ ఎండిపోయి ఉంటాయి కాబట్టి ఎవరికి అబ్జెక్షన్ ఉండదు కాబట్టి అలాగ ఫ్రీగా తిరిగేసి మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ ఎక్కడైతే దాన్ని కట్టేస్తారో అక్కడికి వచ్చి నిలబడతాయి. తాడు ప్రత్యక్షంగా లేకపోయినా కూడా అదృశ్యంగా తాడు అనేది దానికి పనిచేస్తూనే ఉంటుంది. అంటే పాశానికి, పాశం అంటే ఏంటి? తాడు. పాశానికి లోబడి ఉంటుంది కాబట్టి అది పశువు అయింది. అప్పటిదాకా ఉన్నటువంటి స్వేచ్ఛాజీవి ఎప్పుడైతే లోబడిందో, పాశానికి లోబడిందో, తాడుకు లోబడిందో అప్పుడు పశువు అయింది. పాశానికి లోబడి ఉంటుంది కాబట్టి పశువు అని పిలుస్తారు. ప్రతి జీవి పశువు కాదు. అడవిలో తిరిగే ఆవులు ఉంటాయి, అవి పశువులు కావు. లోబడి ఉండేదే పశువు. గీసిన గీతకి లోబడి ఉండేదే పశువు అన్నమాట. ఒక పశువును కనుక మీరు తాడుతో కట్టేసి ఉంటే ఆ తాడు విధించిన పరిమితి వరకే అది తిరుగుతూ ఉంటుంది, కానీ అది దాటి వెళ్ళలేదు.
అందుకే దాన్ని పశువు అని పిలిచారనమాట. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఉన్నాడు, మిమ్మల్ని కలవడానికి వచ్చాడు. ఇలా ఫుల్ హాలిడే, ఫుల్గా ఎంజాయ్ చేద్దాం మనం, ఇంతకంటే మనకి ఫ్రీ టైం ఫుల్ ఏమైనా చేద్దాం రా, నీ ఇష్టం అని చెప్పి అంటాడు. సరే, అన్నీ ప్లాన్ చేసుకున్నారు, సాయంత్రం దాకా ఫుల్ తిరిగారు. సాయంత్రం మీ ఫ్రెండ్తో కలిసి ఎన్నాళ్ళో అయింది సెకండ్ షోకి వెళ్దామని చెప్పి సెకండ్ షో టికెట్లు బుక్ చేయబోతారు. సెకండ్ షో వెళ్దామని చెప్పి అడగనే, అర్రే అమ్మో వద్దు, సెకండ్ షోనా, భలేవాడు, సెకండ్ షో అట్ట వెళ్దాం, ఏమన్నా ఫ్యామిలీ ఉంది ఇంటికాడ ఒప్పుకోవద్దు అని చెప్పి అంటాడు అనమాట. అంటే వాడికి స్వేచ్ఛ ఉంది, ఎక్కడ వరకు ఉంది? ఫస్ట్ షో వరకే ఉంది స్వేచ్ఛ, సెకండ్ షో దాకా లేదు. మనం కూడా ఒక ఇన్విజిబుల్గా ఉన్నటువంటి, అంటే అదృశ్యంగా ఉన్నటువంటి ఒక పాశానికి కట్టుబడి ఉంటాం. ఈ కట్టుబడడం అనేదే పశువు అనమాట. అంటే పశువు అనేది జంతువుకు సంబంధించింది కాదు, ఒక స్టేట్ ఆఫ్ మైండ్, ఒక మానసిక స్థితినే పశువుగా చెప్తాం. మన పెద్దలు ఒక జంతువును గురించి పశువుగా చెప్పలేదన్నమాట, మానసిక స్థితినే పశువుగా చెప్పారు. పాశానికి లోబడి ఉండడమే పశువు. అది ఎటువంటి పాశమైనా కానీ, మీరు సమాజానికి లోబడి ఉండొచ్చు, మీ మీ యొక్క మీ కుటుంబానికి లోబడి ఉండొచ్చు, లేకపోతే మీ శరీర వాంఛల కోసం మీరు లోబడి ఉండొచ్చు. ఈ భౌతిక ప్రపంచంలో దేనికి లోబడి ఉన్నా మీరు పశువే. పశుపతి కాకుండా దేనికి లోబడి ఉన్నా మీరు పశువే. మీ పాశాన్ని ఎప్పుడైతే పశుపతి చేతిలో పెట్టారో అప్పటి నుంచి మీరు వేరే, పశువు కాదు. పశువు పశుపతి చేతిలో లేదు ఇప్పుడు ప్రస్తుతం. మీ మీ తాడు ఎక్కడుందంటే ఈ బాహ్య ప్రపంచంలోనే ఉంది. మీ కుటుంబం దగ్గర, మీ శరీర వాంఛ దగ్గర. సపోజ్ మీరు ఒక మంత్రం తీసుకున్నారు, ఈ మంత్రం తీస్తే మీకు కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు తీరిపోతాయి. ఈ యాత్ర చేస్తే, లేకపోతే ఈ హవనం చేస్తే, ఈ హోమం చేస్తే కుటుంబ శ్రేయస్సు. అంటే మీరు చేసే పని అంతా కూడా మీ కుటుంబం చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. మీరు చేసేటువంటి సాధన అంతా కూడా కుటుంబం చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు పశు సాధకులు. సాధన చేసే వాళ్ళలో మూడు రకాలు ఉంటారన్నమాట. ఒకరు పశు సాధకులు, రెండు వీర సాధకులు, తర్వాత దివ్య సాధకులు. పశు సాధకులే గురించే ఈ వీడియో.
మీ యొక్క మీరు చేసేటువంటి సాధన ఈ బాహ్య ప్రపంచంలో కానీ ఈ శరీరానికి కానీ లోబడి ఉంటే మీరు పశు సాధకులుగా పిలువబడతారన్నమాట. మొదట సాధనలోకి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా పశు సాధకుడే, పశువే. అతను ఏదో కష్టం ద్వారానో, ఏదో ఒక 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 ఆపద ద్వారానో, లేకపోతే ఏదో ఒక కష్టం రావడం వల్ల దాన్ని దూరం చేసుకోవడానికి భగవంతుడు దగ్గరికి వస్తాడు. ఏదో కారణం చేత ఒక పర్సనల్ రీజన్ ద్వారా ఈ అతను దగ్గరకు వస్తాడు. కేవలం భగవంతుడి మీద ప్రేమతో వచ్చేవాళ్ళు చాలా అరుదు. ఏదో కష్టం వచ్చి ఆ కష్టం నుంచి దూరం చేసుకోవడానికి చివరి మార్గంగా భగవంతుడి దగ్గరికి, ఆయన పాదాల దగ్గరికి వస్తారనమాట. ఆ స్థాయిని మొదట్లో అందరం ఆ స్థాయిలో ఉంటాం కాబట్టి సాధన మొదట్లో అందరూ కూడా పశువులే, పశు సాధకులే. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క అంటే ఆ పాశం ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క చోట ఉంటుంది. ఒకరికి కుటుంబంలో ఉంటే ఒకరికి సమాజంలో ఉంటుంది. ఎలాగంటే ఈ మంత్రం చేస్తే, ఈ హోమం చేస్తే, ఇట్లాంటి ఈ రాజశ్యామల చేస్తే మనకి బీభత్సమైన జనాకర్షణ పెరుగుతుంది, పేరు ప్రతిష్టలు వస్తాయి అని చెప్పి చేస్తూ ఉంటారు. ఫలానా మంత్రం చేస్తే ఈ జనాకర్షణ పెరుగుతుంది, ఫేమ్ ఫేమ్ వస్తుందని చెప్పి చేస్తూ ఉంటారు. ఇవన్నీ దేని చుట్టూ తిరుగుతున్నాయి? అతను దేని చుట్టూ తిరుగుతున్నాడు? సమాజం ఏమనుకుంటుంది? సమాజం కోసం అతను చేసే పనులన్నీ ఉన్నాయి, ఆధారపడి ఉన్నాయి. సమాజమే కేంద్రకంగా అతను చేసేటువంటి సాధన ఆధారపడి ఉంది. దాని చుట్టూనే తిరుగుతుంది అతని సాధన అంతా. కాబట్టి అతను ఒక తరహా పశువు అన్నమాట. అలాగే ఇంకొకడు ఉంటాడు, శత్రునాశనం కోసం ఒక ఉగ్రమైన మంత్రాలు చేసేవాళ్ళని నేను చూశాను. వాడికి ఇంకో రెండో పని లేదు. నా కుటుంబము, నా లాభము, నాకు నా కుటుంబ శ్రేయస్సు, నా సంసారం బాగుపడాలి, ఎటువంటి ఆలోచన లేదు. ఒకటే ఒకటి, వాళ్ళను మట్టు పెట్టాలి అని చెప్పి చాలా ఉగ్రమైనటువంటి మంత్రాన్ని చేసేవాళ్ళని నేను చూశాను. అసలు పూర్తిగా మొత్తం త్యజించేసి వాళ్ళని వాళ్ళు ఊపిరి తీసేదాకా వాడు నిద్రపోయేలా లేడు అన్నట్టుగా సాధన చేసేవాళ్ళని నేను చూశాను. వాడు దేనికి కట్టబడి ఉన్నాడో శత్రువు కట్టబడి ఉన్నాడు. వాడు చేసే పనులన్నీ కూడా, చేసిన సాధన అంతా కూడా శత్రువు చుట్టూనే తిరుగుతుంది. ఇంకొకరు ఉన్నారు, నా కొడుకు ఈ ఈ నా కొడుకులు వాళ్ళ వాళ్ళకి ధనప్రాప్తి కావాలి, వాళ్ళ కుటుంబం బాగోవాలి, వాళ్ళ పిల్లలు బాగోవాలి అని చెప్పి అతను చేసే సాధనలన్నీ ఆ కుటుంబం, ఆ పిల్లలు, వాళ్ళ పిల్ల జిల్లా వాళ్ళ చుట్టూ తిరుగుతుంటాయి. కొంతమంది ఉంటారు వాళ్ళ శరీరకాంక్షల కోసం, నా ఫలానా అమ్మాయి నాకు వశీకరణ కావాలి, లేకపోతే ఫలానా అబ్బాయి నాకు వశీకరణ కావాలి, లేకపోతే నా ఫ్రెండు నాకు వశీకరణ కావాలి, నా బిజినెస్ పార్ట్నరు నాకు వశీకరణ కావాలి అని చెప్పి వచ్చేవాళ్ళని నేను చూశాను, ప్రత్యక్షంగా చూశాను కాబట్టి మీకు చెప్తున్నా. ఇలాగొచ్చి తీవ్రమైనటువంటి సాధన చేసేవాళ్ళు ఉన్నారన్నమాట. అలాగే ఇలా కాదు, మళ్ళీ నీకు రాక్షసుడిగా కూర్చొని ఎంత తీవ్రంగా చేస్తారో అంత డెడికేషన్తో చేసేవాళ్ళు ఉన్నారు.
అవన్నీ జరుగుతాయి. ఎందుకంటే పశువు అయితే జరగదు అని కాదు, ఆ మంత్ర బలానికి దానికి ఖచ్చితంగా పనులు అవుతాయి. కానీ స్థాయి ఏ స్థాయి అనేది పశు స్థాయి సాధకుడిగా చెప్పబడింది. ఇలా చేసే వాళ్ళందరినీ అంటే శరీరానికి కానీ భౌతిక ప్రపంచానికి కానీ, పశుపతికి తప్ప ఈ భౌతిక ప్రపంచంలో ఇంకా ఎక్కడైనా కనుక మీ మీ పాశం పశుపతి చేతిలో తప్ప ఇంకా ఎక్కడన్నా ఉంటే మీరు పశువులే. వీర సాధకులు ఎవరు? వీర సాధకులు ఎవరంటే ఈ బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి ఆ పాశాన్ని తీసి పశుపతి చేతిలో పెట్టేవాడు, ప్రతిదాన్ని జయించడానికి ప్రయత్నించేవాడు. తనకున్న భయాన్ని, తనకున్న కామాన్ని, తనకున్న సిగ్గు లజ్జ అన్నిటినీ అతను ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండి వాటిని ఫేస్ చేసి సాధన చేసేవాడు వీర సాధకుడిగా చెప్పబడింది. ఇప్పుడు సపోజు అతనికి భయం అనేది పోవాలి. భయం అనేది పోవాలంటే అతను కంప్లీట్గా ఒక అరణ్యంలోకి వెళ్ళిపోయి ఒక భయంకరమైన చోటకి వెళ్ళిపోయి కూర్చొని, అతను నిజంగా భయం వేసేది ఎక్కడో అక్కడికి వెళ్ళి కూర్చొని అర్ధరాత్రి కూర్చొని ఒక తీవ్రమైనటువంటి మంత్రాన్ని చేస్తాడు. ఆ భయాన్ని అతను ఫేస్ చేయడం మొదలు పెడతాడు. అది వీర సాధన అన్నమాట. భయం ఒకటే కాదు, కామం ఉంది, ఇంకా రకరకాలు ఉన్నాయి మనకి. అన్నిటినీ అన్నిటినీ ఫేస్ చేసి వాటిని జయించి ఆ తాడుని తీసుకెళ్ళి ఆ పశుపతి చేతిలో పెట్టాలని ప్రయత్నం చేసేవాడే వీర సాధకుడు. ఎప్పుడైతే అది పశుపతి చేతిలోకి వెళ్ళిపోయిందో, భగవంతుడి చేతిలోకి వెళ్ళిపోయిందో, అంటే నువ్వు చేసే సాధనంతా కూడా ఇక భగవంతుడికి కేంద్రకంగానే ఆయన చుట్టూనే తిరుగుతుంటుంది. నువ్వు ఎందుకు చేస్తున్నావు అంటే భగవంతుడి కోసం చేస్తున్నావు, వేరే ఏం లేదు. అప్పుడు మీరు దివ్య సాధకులు అన్నమాట. ఈ మూడు ఈ మూడు స్థాయిలు అందరూ అంటే సాధన చేసేటప్పుడు మొదట పశు పశు స్థాయిలో ఉంటారు. తర్వాత తర్వాత వీరస్థాయికి, ఆ తర్వాత దివ్య స్థాయికి వెళ్తారన్నమాట. సాధారణంగా మనం చూసేవాళ్ళు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది మంది పశు స్థాయిలోనే ఉంటారు. అంటే ఇదేదో అధోముఖమైంది లేకపోతే ఘోరమైందని కాదు, మన స్థాయి అంతే. మన స్థాయి అనేది మనకు పనులు కావా అంటే అవుతాయి, అన్నీ అవుతాయి. మీరు కోరుకున్నవి మీరు చేసే సాధనకి ఫలితం అనేది వస్తుంది. కానీ మనం పశు సాధకులమే. ఎప్పుడైతే ఈ బాహ్య ప్రపంచంలో ప్రపంచంలో ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ఈ ప్రపంచంలో మన శరీరం మీద ఆధారపడినటువంటి వాటన్నిటి చేతిలో నుంచి ఈ పాశాన్ని తీసి భగవంతుడి చేతిలో పెడతామో, పెట్టడానికి ప్రయత్నం చేస్తామో, అప్పుడు మనం వీర సాధకులుగా చెప్పబడతాం.
ఎప్పుడైతే ఆయన చేతిలోకి వెళ్ళిపోయిందో ఆయన హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతుంది జీవితం. అప్పటి నుంచి దివ్య సాధకుడిగా మారిపోతాడు. ఇది పశు, వీర, దివ్య ఈ మూడు సాధకులకు మధ్య ఉన్నటువంటి తేడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. జై శ్యామ, జై మా కాళీ.